భారతదేశం సహా ప్రపంచంలోని అనేక దేశాల్లో అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని ఎంతో ప్రత్యేకంగా జరుపుకుంటున్నారు. అపహాస్యాలు, వెక్కిరింతలు, అణచివేతలను ఆత్మవిశ్వాసంతో ఎదుర్కొని తాము ఎంచుకున్న రంగంలో ప్రతిభను చాటిన వీర మహిళలకు మన దేశంలో కొదవలేదు. యావత్ మహిళా లోకానికి స్ఫూర్తిదాయకంగా నిలుస్తున్న ముఖ్యులైన తొలి మహిళలెవరో తెలుసుకుందాం.
ఆడపిల్లలను అడుగు బయట పెట్టనివ్వని కాలంలోనే ఆమె దేశంలో తొలి హౌస్ సర్జన్. మహిళలకు ఓటు హక్కు లేని కాలంలోనే ఆమె దేశంలో తొలి మహిళా ఎమ్మెల్యే. దేవదాసి వ్యవస్థపై పోరాడిన మొదటి డాక్టర్ ముత్తు లక్ష్మీరెడ్డి. రెండు వేల పద్దెనిమిది జులై ముప్పైన జన్మించిన ముత్తులక్ష్మిరెడ్డిపై జయంతి రోజున గూగుల్ డూడుల్ రూపొందించి ఘనంగా నివాళులర్పించింది. ముత్తులక్ష్మిరెడ్డి పేరు బహుశా నేటి తరానికి పెద్దగా తెలియకపోవచ్చు, చరిత్ర పుస్తకాల్లోనూ పెద్దగా లేకపోవచ్చు. కానీ a lady of many firsts అనే పదానికి ముత్తులక్ష్మిరెడ్డి పర్యాయ పదంగా నిలుస్తారు. బ్రిటిష్ ఇండియాలోని తొలి మహిళా ఎమ్మెల్యే ముత్తులక్ష్మిరెడ్డి. అంతేకాదు, స్టేట్ సోషల్ వెల్ఫేర్ బోర్డు తొలి చైర్పర్సన్, లెజిస్లేటివ్ కౌన్సిల్ తొలి డిప్యూటీ ప్రెసిడెంట్ కూడా. అన్నింటా ప్రథమంగా నిలవడమే కాదు, మహిళా అభ్యున్నతికి, సమానత్వం కోసం జీవితాంతం పోరాడిన అరుదైన మహిళ ముత్తులక్ష్మిరెడ్డి. ఆధునిక భారతదేశంలో మార్పుకు ప్రతినిధులుగా ఉన్న, చరిత్ర పుటల్లో స్థానం దక్కని కొందరు మహిళల స్ఫూర్తిదాయక కథలను Raj News అందిస్తోంది. వీళ్లంతా ఇప్పటి సమాజం తెలుసుకోవాల్సిన భారతీయ చారిత్రక మహిళలు. ముత్తులక్ష్మిరెడ్డి ఓ దేవదాసి కుటుంబంలో పద్దెనిమిది వందల ఎనభై ఆరు జులై ముప్పైన ముత్తులక్ష్మిరెడ్డి జన్మించారు. ఆమెది అప్పటి మద్రాసు రాష్ట్రంలోని పుదుక్కోటై ప్రాంతం. తల్లి చంద్రమ్మాళ్ దేవదాసిగా ఎదుర్కొన్న కష్టాలను చూసిన ముత్తులక్ష్మిరెడ్డికి ఎలాగైనా ఈ దురాచారాన్ని రద్దు చేయాలని సంకల్పించింది. ఆ దిశగా అడుగులు వేసేలా చేసింది. ఆడపిల్లల చదువులపై ఆంక్షలున్న ఆ కాలంలోనే ముత్తులక్ష్మి పదమూడు ఏళ్ల వయసులోనే పదవ తరగతి పూర్తి చేశారు. పంతొమ్మిది వందల పన్నెండులో మద్రాసు వైద్య కళాశాల నుంచి వైద్య విద్యను పూర్తి చేసి దేశంలోనే తొలి హౌస్ సర్జన్ గా నిలిచారు. కాలేజీ రోజుల్లో సరోజిని నాయుడు ఏర్పాటు చేసే సమావేశాలకు ముత్తులక్ష్మిరెడ్డి హాజరయ్యేవారు. అక్కడ మహిళల హక్కులు, వారి సమస్యలపై చర్చించేవారు. అలాగే గాంధీ, అనిబిసెంట్ల ప్రభావం ముత్తులక్ష్మిపై ఎక్కువగా ఉండేది. అందుకే ఒక పక్క చదువుకుంటూనే దేశంలో మహిళల విద్య కోసం హంటర్ కమిషన్తో కలిసి ముత్తులక్ష్మిరెడ్డి కృషి చేశారు. హౌస్ సర్జన్ గా కొంతకాలం చేశాక ఆమె ఉన్నత చదువుల కోసం ఇంగ్లాండ్ వెళ్లారు. అదే సమయంలో విమెన్స్ ఇండియా అసోసియేషన్